ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. నీవు అలసిపోయి ఉన్నావేమో, ఈ వారం మొత్తం శ్రమలు, బాధ్యతలు, ఒత్తిడులతో గడిచి ఉన్నారేమోనండి. ఒక్క క్షణం ఆగి మనసు ప్రశాంతంగా ఉంచుకొని నీ శ్వాసను నెమ్మదిగా పీల్చుకొని వదిలే వదలండి. ఈ వీడియో స్కిప్ చేయొద్దండి. ఒక నిమిషం దేవుని సన్నిధిలో గడుపుదాం. మరి బైబిల్ చెప్తున్న మాట ఏమనగా, శ్రమపరచువారు భారమును మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగచేస్తానని మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిది వచనంలో దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. ఈ వారమంతయు కూడా మనకు అన్ని విషయాల్లో దేవుడు మనకు తోడుగా ఉండి సహాయకుడుగా ఉన్నందుకు మనం దేవుని సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఈ వారంలో ఏ విషయం గురించి ఎక్కువగా అలసిపోయి ఉన్నారో కామెంట్ సెక్షన్లో రాయండి. మీ ప్రార్థన మీకోసమే అయితే ఇప్పుడు ఒక లైక్ చేయండి. మరియు ఈ ప్రార్థన అవసరాల వరకు మీరు షేర్ చేయండి. ఎవరికైతే అవసరమైనదో వారు అందరికీ కూడా ఈ యొక్క ప్రార్థనను మీరు షేర్ చేసినట్లే వారికి కూడా దేవుడు నెమ్మదిని కలుగ చేస్తాడని నమ్ముదాం. అలాగే ఇప్పుడు మన శ్రమ నుండి విశ్రాంతి పొందేందుకు శక్తివంతమైన ప్రార్థన ఈ వారమంతయు దేవుడు మనల్ని కాచి ఉన్న కాచి ఉన్నందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ అలసిపోయిన మన జీవితాలకు దేవుడు శక్తిని, మరి విశ్రాంతిని, బలాన్ని అనుగ్రహించులాగున మనందరము కూడా ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. పరలోకమందున్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ప్రేమగల దేవానికి వందనాలు నాయన. ఈ వారమంతయు నీవు నాకు మాకు ఇచ్చిన ప్రభా ఈ యొక్క ఆయుష్ను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, మాకు బలమునిచ్చినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. అనేక శ్రమలు, బాధ్యతలు, ఒత్తిడుల మధ్య నా తండ్రి నీవే మాకు సహాయకుడుగా నిలిచి ఉన్న ప్రభువా, నీకు వందనాలు, స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నువ్వు చెప్పినట్లుగా ప్రభా, ఈ లోకంలో నా తండ్రి సమస్త భారమును మోసుకుని చున్న జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగ చేస్తానని మీరు మాతో మాట్లాడి ఉన్నారు. ఈ వారాంతపు ప్రార్థనలో మీరు మాకు తోడుగా ఉన్నారండి ప్రభా. మీరు మాకు ఇచ్చిన వాగ్దానాన్ని మేము పొందుకునే కృపను మాకు దయచేయండి దేవా. మా శరీరానికి కావలసిన విశ్రాంతిని, మనసుకు కావలసిన శాంతిని, ఆత్మకు నూతన బలాన్ని మీరు మాకు దయచేయండి ప్రభా. మా హృదయములను ప్రభా అలసటతో, భయంతో నా తండ్రి, ఆందోళనతో ప్రభ నింపిన ప్రభ ప్రతి భారాన్ని నా తండ్రి ఈవేళ నీ పాదముల దగ్గర నా తండ్రి పెట్టుచున్నాము దేవా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. మా భారమును ఎరిగిన దేవుడు ప్రభా, మా తండ్రి వారమంతయు మా కుటుంబాల్లో ఆశీర్వాదమునిచ్చిన దేవానికి వందనాలు. మా ఇళ్లకు సమాధానం నింపిన దేవానికి స్తుతులు, స్తోత్రములు నాయన. రాబోయే దినాల్లో కూడా కావలసినటువంటి శక్తిని మాకు సిద్ధపరచండి తండ్రి. యెహోవా తన ప్రియులకు నా తండ్రి నిద్రనిచ్చుచున్నాడని చెప్పి కీర్తనల ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా.
ఈ వాక్యమును మా జీవితంలో నెరవేర్పును దయచేయండి. ఎంతో మంది జీవితాల్లో ప్రభా నా తండ్రి నాయన ప్రశ మనసు ప్రశాంతంగా ఉంచుకొని నిద్రపోలేని స్థితిలో జీవిస్తున్న వారు అనేక మంది ఉన్నారు ప్రభా. వారి మనసుకు శాంతిని దయచేయండి, విశ్రాంతిని పొందుకున్నట్టుకు సహాయం దయచేయండి ప్రభా. మీలో ఆనందించే కృపను మాకు దయచేయండి ప్రభా. నూతన బలాన్ని మాకు దయచేయండి నాయన, నూతన ఆశను మాకు దయచేయండి నాయన. సొమ్మసిల్లిన నా తండ్రి మమ్ములను సిద్ధపరచువాడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి ఎందరైతే బిడ్డలు నా తండ్రి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ నా తండ్రి నీ నామాన్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నారు, ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి కుటుంబాలకు కావలసిన ప్రతి ఈవులను మీరు సిద్ధపరచండి. ఈ వారమంతయు నీ భద్రతను అనుగ్రహించి ఉన్న దేవా నీకు వందనాలు. ఈ సంవత్సరపు చివరి దినాల్లో మేము ఉన్నామయ్యా, నీ కృప మా మీద ఉంచండి ప్రభా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. జ్ఞాపకం చేసుకో మా ముందు నాయన అనేక కార్యక్రమాలు ఉన్నాయి నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నాయన. క్రిస్మస్ వేడుకల్లో ప్రతి కుటుంబాల్లోనూ సంతోషము సమాధానమును దయచేయండి. వారు దేని గురించి నీ సన్నిధిలో అడుగుచున్నారో అట్టి సమాధానాన్ని ప్రతి కుటుంబానికి అనుగ్రహించండి నాయన. నీ పుట్టుక వేడుకలను ప్రభా ఘనంగా జరుపుకుని అనేక మందికి నా తండ్రి నీ మాదిరిని చూపే కృపను మాకు దయచేయమని కోరుచున్నాము నాయన. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ ఆరాధిస్తూ గనపరుస్తూ ఉంటారు, అక్కడ నీకు తోడుగా ఉంటానని మీరు మాతో మాట్లాడిన దేవానికి వందనాలు స్తోత్రములు. మీరు మాకు తోడుగా, సహాయకుడుగా, సంరక్షకుడుగా ఉంటారని నమ్ముచున్నామయ్యా. ప్రతి గృహాన్ని దర్శించుచుండగా నీ కృపను మా మీద ఉంచండి ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. శాంతిని కలుగ చేయగలిగిన దేవుడవు నీవే ఎన్నో. ఎంతో మంది బిడ్డలు ఒత్తిడితో, ఆందోళనతో కుటుంబాల్లో నా తండ్రి అశాంతితో ఉంటున్నారయ్యా. దుష్టుడు అనేక రకాలుగా కుటుంబాలను పాడు చేస్తూ ఉన్నాడు ప్రభా. అలాంటి నా తండ్రి గృహాన్ని మీరు దర్శించండి ప్రభా. భార్యాభర్తల మధ్యన సమాధానాన్ని దయచేయండి, అత్త కోడల మధ్యన సమాధానాన్ని దయచేయండి, తండ్రి బిడ్డల మధ్యన సమాధానాన్ని దయచేయండి. సమాధానకర్తవు నీవే ఉన్నావు ప్రభా. సంతోషము, సమాధానము, ప్రేమ ఎక్కడ ఉంటుందో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన నా ప్రియ పరలోకపు తండ్రి, మీరు మా మధ్య ఉన్నారని నమ్ముచున్నాము ప్రభా. మా భారములను తీసివేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. నీ పాదముల దగ్గర మా భారములు పెట్టుచున్నాము నా తండ్రి. మా బిడ్డల భవిష్యత్తు గురించి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ఉన్నతమైన భవిష్యత్తులు మా బిడ్డలకు అనుగ్రహించండి, జ్ఞానాన్ని ఇవ్వండి, భద్రతనివ్వండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కోసం మేమందరం సిద్ధపడుచుండగా నూతన వాగ్దానాలను మా కొరకు సిద్ధపరచండి. వాగ్దానం పొందుకొనుట కాదు కానీ వాగ్దానం చొప్పున మేము నడుచుకుని ప్రభా ఆ వాగ్దాన్ని స్వతంత్రించుకునే ప్రియ బిడ్డలుగా మమ్మలను మీరు సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నాయనా నా తండ్రి ముందు ఎలాంటి నా తండ్రి ఉపద్రవములు ఉన్నాయో, ప్రకృతి వైపరీత్యాలు ఉన్నాయో, ఏ తెగుళ్ళు ఉన్నాయో ఏ కరువు సంభవించబోతుందో మాకు తెలియదు కానీ ప్రభా, ప్రతి కీడును తప్పించి మేలుగా మార్చగలిగిన దేవుడవు నీవే ఎన్నో. ఏ బిడ్డల మీద ఏ కీడు తరుముచూ ఉన్నదో ప్రభా, కీడును తప్పించి ప్రభా మీరే సహాయకుడుగా సంరక్షకుడుగా ఉండమని కోరుచున్నాము నా తండ్రి. నాయనా సహాయకుడు నీవే ఎన్నో మా కొరకు నా తండ్రి శరీర రూపముగా నా తండ్రి నాయనా ఈ లోకానికి వచ్చి నాయనా నీ యొక్క జన్మం ఎంత దీనాతి దీనము ప్రభా, అక్కడ నీ తగ్గింపును గురించి మాకు నేర్పించి ఉన్న దేవుడు ప్రభా, మేము కూడా నాయన తగ్గించే స్వభావాలు మాకు దయచేయండి నా తండ్రి. సన సహాయము దయచేయగలిగిన దేవానికి వందనాలు. ఎవరైతే తను తాను తగ్గించుకుంటారో వారు హెచ్చించబడతారని మీరు మాతో మాట్లాడిన దేవానికి వందనాలు. మమ్మల్ని మేము తగ్గించుకున్నట్లయితే మమ్మల్ని హెచ్చిస్తానన్నావు ప్రభా. నిన్ను నమ్మిన గాని వారిని ప్రభా తలగా కాదు తలగా కాదు కానీ తలగా ఉంచుతానని మాతో మాట్లాడి ఉన్న దేవానికి వందనాలు. మా కొరకు నా తండ్రి అనేక అద్భుతాలు, మేము ఎలా జీవించాలో, ఎలా బ్రతకాలో ప్రభా, ఎలా ఉండాలో అన్నీ కూడా మీరు మాకు నేర్పించిన దేవుడు నాయన. నీ వాక్యానుసారమైన జీవితం మాకు దయచేయండి ప్రభా. మరలా వారం కొరకు మేము సిద్ధపడుచున్నాం నా తండ్రి, మీరే కృపను అనుగ్రహించండి నాయన. నీకు వందనాలు. ఈ వారమంతయు ప్రభా మా ప్రియబిడ్డలకు మాకు నా తండ్రి ఆయుష్ ఇచ్చినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఎంతో గనులైన వారు గతించిపోయినప్పటికీ నీ ప్రేమ చొప్పున ప్రభా మమ్ములను ప్రభా నీ బిడ్డలుగా మమ్మల్ని సజీవులుగా భద్రపరిచి మా నోట నీ నామాన్ని స్తుతించటానికి ఘనపరచటానికి ఇచ్చిన కృపను బట్టి ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రతి విధమైన అంధకార చీకటి శక్తుల నుంచి విడుదల మాకు అనుగ్రహించండి. నెమ్మదిని శాంతితో నీ కుటుంబాలన్నింటినీ కట్టుకొని నా తండ్రి నీ మందిరంలో ఉన్న ప్రభా ఆనందం చేత మేము తృప్తిపడే బిడ్డలుగా మా కుటుంబాలన్నింటినీ కూడా మీరే సిద్ధపరచమని కోరుచున్న జరుగుచున్న ఆరాధనలోను ప్రభా నా తండ్రి నీ వాక్యము కొరకు సిద్ధపాటు చేసు జరుగుచుండగా ప్రభా అట్టి సిద్ధపాటులో మీరు మాకు తగిన వాక్యాన్ని మీరు మాకు నా తండ్రి సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. వాక్యానుసారమైన జీవితం మాకు నేర్పించండి. నీ మాటను నెరవేర్చే కృపను మా ప్రియబిడ్డలకును మాకును అనుగ్రహించండి. ఈ రోజంతయు నీ కృపాక్షేమములు మాకు వెంట వచ్చినందుకు నీకు వందనాలయ్యా నా తండ్రి. మరలా వారానికి మేము సిద్ధపడుచుండగా ఆ వారంలో కూడా మీరు మాకు తోడుగా సహాయకుడుగా ఉండండి. మా ప్రియబిడ్డలందరైతే ఏకీభవించి ఉన్నారు వారి జీవితంలో నెమ్మదిని, సంతోషాన్ని, సమాధానాన్ని, నూతన బలాన్ని మేమందరము కూడా పొంది ఉన్నామని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమును అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. మరి ప్రత్యేక ప్రార్థన అవసరతలుంటే కామెంట్ సెక్షన్లో తెలపండి, వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.